ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో తొక్కిసలాట కారణంగా భక్తుల మృతికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని, భద్రతను గాలి కొదిలేసి ఆరుగురు మృతి ఘటనపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మాజీ deputy CM, YSR Congress party Srikakulam జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ డిమాండ్ చేశారు. ఇది ప్రభుత్వం చేసిన తప్పు. ప్రభుత్వమే దీనికి పూర్తి బాధ్యత తీసుకోవాలి. చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ప్రభుత్వం 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారికి ప్రభుత్వం తప్పిదంగా ఒప్పుకుంటూ ఉచిత వైద్యం అందించాలి. వారు డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళేటప్పుడు కనీసం 5 లక్షలు అందించాలని చంద్రబాబు డిమాండ్ చేస్తున్నామని కృష్ణదాస్ శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో డిమాండ్ చేశారు. ఈ ఘటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, TTD chairman, EO, additional EO, SP, collector, revenue అధికారులు అందరూ బాధ్యత వహించాల్సిందే అని అన్నారు. గతంలో గోదావరి పుష్కరాల సమయంలో 29 మందిని పొట్టన పెట్టుకున్న ఘనత ఈ చంద్రబాబుది కాదా అంటూ ఆయన ప్రశ్నించారు.